పద్మావతి, అను వాళ్ళు అయితే పాప ఉన్న రూమ్లోకి వస్తూ ఉంటారు. అక్కడ పాప లేకపోవడంతో ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక మురళి పాపను పట్టుకొని అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి పద్మావతి వెంట పడుతూ ఉంటుంది. ఇక అంతా వెతుకుతూ ఉంటారు. పద్మావతి దగ్గరికి విక్కీ వచ్చి పద్మావతి పాప కనిపించిందా అంటే లేదు సారు, పాప కనిపించడం లేదు అని అయితే అంటూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే అలా వెతుకుతూ ఒక రూమ్లో చూస్తూ ఉంటుంది. అక్కడ మురళీకృష్ణ అయితే మాస్క్ వేసుకొని ఉంటాడు. ఇక పద్మావతి అది చూసి షాక్ అయ్యి అక్కడికి వెళ్ళి ఒక కర్ర పట్టుకొని తన్ని బెదిరిస్తూ ఉంటుంది. పాపని ఇస్తావా లేదా అని గట్టిగా బెదిరిస్తూ ఉంటుంది. ఆ మాటలకి మురళీకృష్ణ అయితే తన మాస్క్ తీస్తూ ఉంటాడు. అలా తీయగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది పద్మావతి. ఇక ఏం మాట్లాడకుండా అలా షాక్ అయ్యి మురళీకృష్ణ కాసైతే చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక ఏ నీచుడా, ఎంత దీనికి ఇదవుతున్నావురా నువ్వు, అసలు మనిషివేనా అని చెప్పి పద్మావతి అంటే పద్మావతిని కొట్టేసి అక్కడి నుంచి పాపనైతే తీసుకెళ్ళిపోతూ ఉంటాడు మురళీకృష్ణ.